నువ్వు మనుషుల దగ్గర నువ్వు దమాయించి మాట్లాడొచ్చేమో, నువ్వు మనుషుల్ని ఏ రీతిగా తిట్టినా కానీ దేవుని దగ్గర లెక్క చెప్పాలి. చూడండి, మత్తయి సువార్త పన్నెండు అధ్యాయం ముప్పై ఆరు వచనం ఇలాగ అంటాడు, మనుష్యుడు మాట్లాడు ప్రతి వ్యర్థమైన మాటకి తీర్పు దినమున వారు లెక్క చెప్పాలి, లెక్క చెప్పాలి. చదువుదామా? నేను మీతో చెప్పున్నదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురించి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉన్నది. నీ గురించి ఒక వ్యక్తి ఏది ఏది ఏమని డిసైడ్ చేస్తున్నాడంటే నువ్వు మాట్లాడే ప్రతి మాటను బట్టి. ఈ రీతిగా నీ మాట సరిగ్గా ఉన్నదో లేదో, నీ చుట్టుపక్కల వారి పట్ల నీ యొక్క నీ యొక్క ఆలోచన విధానం ఎలా ఉన్నది, నీ వాతావరణ, నీ పరిస్థితులను, నీ చుట్టూ ఉన్న వాతావరణ పరిస్థితులను బట్టి నువ్వు దైవికమైన కుటుంబంలో పుట్టేవా, నువ్వు మంచి ధననిధిలో నుంచి, సజ్జనుడు తన దంత మంచి ధననిధిలో నుంచి అనగా తన హృదయం అనే హృదయంలో నుంచి మాట్లాడే ప్రతి మాట దేవుని కొరకైన వాక్కులా ఉండాలి. ఒక మనిషికి ఔషధము కంటే మాట ఔషధాన్ని మించిందిలా ఉండాలి. ఒక మనిషి ఔషధాన్ని మించిన దాని వలె ఉండాలి. ఎఫెసీయులు రాసిన పత్రికలో అంటాడు చూడండి, ఒక మాట, చక్కని మాట దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. ఎఫెసీయులు రాసినటువంటి పత్రికలో చక్కని మాట ఉంటుంది. ఏమనయ్యా అంటే, నువ్వు నీ మాట ఎలా ఉండాలో చెబుతూ ఉన్నాడు చూడండి. మంచి మన మాటలంట చాలా శ్రేష్టమైనవిగా ఉండాలి. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనా మీ నోట రానీయకుడి. నాలుగు ఇరవై తొమ్మిదో వచనము. వినువారికి మేలు కలుగునట్లు, క్షేమము కలుగునట్లు క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలకాలి కానీ అది ఔషధాన్ని మించింది. క్షేమాన్ని కోరుకునేదిగా ఉండాలి. నీ నా జీవితము, నీ బ్రతుకు, నా బ్రతుకు, నా బ్రతుకు జీవితంలో మనం ఎంతమందిని చెడిపివేస్తున్నాం? సంఘాల్ని చెడిపివేసేవారుగా ఉన్నాం, కుటుంబాల్ని చెడిపివేసేవారుగా ఉన్నాం, దేశాన్ని చెడిపివేసేవారుగా ఉన్నాం అంటారు కదా. మరి నీ బ్రతుకు ఎలా ఉన్నది? మొదట మనల్ని మనం సిద్ధపరచుకుందాం, మన కుటుంబాన్ని సిద్ధపరుద్దాం, మన చుట్టూ ఉన్న ప్రాంతాన్ని సిద్ధపరుద్దాం. అందరితో మంచిగా మాట్లాడు, మంచిని పంచు, మంచిని పెంచు. అటు కృపా దేవాదేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. Praise Lord.